అందరికీ తెలుసు కదా, ఏపీలో ఎంతో సంచలనంగా మారిన కేసు వచ్చేసి శాంతి విజయసాయిరెడ్డి మదనమోహన్ అంటే కేసు. ఆమె భర్త ఆ విదేశాల్లో ఉండంగా వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకొని ఆమె పిల్లల కన్నదని చెప్పేసి ఆమె భర్త అయితే ఆరోపిస్తూ ఉండే కదా. అయితే ఈ ఎంటైర్ అంశంలో సుభాష్ రెడ్డితో నేను పిల్లలు కన్నా అని చెప్పేసి శాంతి చెప్తుంది. కాకపోతే ఈ విషయాన్ని సుభాష్ రెడ్డి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే సుభాష్ రెడ్డి అనే వ్యక్తి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. నిజంగా ఆమెతో పిల్లలు కని ఉంటే సుభాష్ రెడ్డి బయటకు వచ్చి నిజమే ఆమెతో నేను పిల్లలు కన్నా అని చెప్పేసి బయటికి రావచ్చు కదా, మరి ఎందుకు రావట్లా? ఈ ఎంటైర్ అంశంలో సుభాష్ రెడ్డి అనే వ్యక్తి చాలా కీలకంగా మారిండు. ఇంకొక అంశం ఏంది అంటే, ఇప్పుడు శాంతి కూడా ఒక విషయం క్లారిటీగా చెప్పట్లేదు. ఇప్పుడు సుభాష్ రెడ్డికి విడాకులు అయినాయా లేదా అన్న విషయం క్లారిటీగా చెప్పట్లేదు. ఎందుకంటే సుభాష్ రెడ్డికి విడాకులు కాకపోతే విడాకులు కాని వ్యక్తితో ఒక ఎండోమెంట్ ఆఫీసర్, ఒక పవిత్రమైన ఆ దేవాదాయ శాఖలో ఉన్న ఎండోమెంట్ ఆఫీసర్ విడాకులు కాని వ్యక్తితో ఒక ఇల్లీగల్ అఫేర్, అంటే ఆయనకి విడాకులు కాకపోతే అది ఒక ఇల్లీగల్ అఫేర్ అవుతుంది. మరి ఆయనతో విడాకులు తీసుకోకుండా ఇల్లీగల్ అఫేర్ పెట్టుకోవడం ఏంది? ఒక పవిత్రమైన ఎండోమెంట్ ఆఫీసర్లో ఉన్న వ్యక్తి ఈ తప్పు చేయొచ్చా? ఏదేమైనా కానీ ఎటువైపు నుంచి చూసినా కానీ ఈ యొక్క ఎంటైర్ విషయంలో శాంతి తప్పే కనిపిస్తుంది. 2016లో తనకి విడాకులు అని చెప్పి 2022లో ప్రసూతి సెలవులకు వెళ్ళేటప్పుడు మళ్ళీ నా భర్త మదనమోహన్ అని చెప్పడం, మళ్ళీ ప్రెస్ మీట్లో నా భర్త వచ్చి సుభాష్ రెడ్డితో నేను పిల్లలు కన్నా అని చెప్పడం అనేది ఈ ఎంటైర్ అంశంలో ముఖ్యంగా ఈ యొక్క యువతి అంటే ఎవరైతే శాంతి ఉన్నారో ఆమెదే పెద్ద తప్పుగా మనకైతే కనిపిస్తుంది. ముఖ్యంగా సుభాష్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు శాంతికి పుట్టిన పిల్లోడు నా పిల్లోడు అని చెప్పట్లేదు. ఎందుకంటే ఆయన బయటకు వచ్చి చెప్తే తెలుస్తుంది, అందరూ అంగీకరిస్తారు కూడా. ఎందుకంటే ఈ ఆమె ఒకవైపు నుంచే నా బిడ్డకి తండ్రి సుభాష్ రెడ్డి అని చెప్తుంది, కానీ దాన్ని మాత్రం సుభాష్ రెడ్డి ఒప్పుకోవట్లేదు ఈ ఎంటైర్ అంశంలో. ఏదేమైనా కానీ ఈ యొక్క అంశం అనేది చాలా గజిబిజిగా ఉంది. చాలా అంటే విడాకులు తీసుకోకుండా వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకోవడం కూడా ఒక పెద్ద తప్పు అనేది మనకైతే ఇది తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.